I am sorry, please forgive me, thank you, I love you. Ho'oponopono మంత్రం అండి చాలా ఉపయోగం అండి. నేను హోపోపున మంత్రం మీద కూడా వీడియోలు చేస్తున్నాను, అవి చూడండి ఫ్రెండ్స్, అందరూ చూడండి. పేరు పేరున అందరికీ నమస్కారం అండి. నా 1000 సబ్స్క్రైబర్స్ అందరికీ నమస్కారం. Thank you friends. నా యొక్క వీడియోస్ చూస్తున్న అందరికీ ఫ్రెండ్స్, thank you friends. పేరు పేరున అందరికీ నమస్కారం అండి. అందరికీ నమస్కారం. శభాష్ రాముల్లో నాకు ఆ పాట చాలా ఇష్టం అండి. జయము నిశ్చయంబురా భయము లేదురా, జంకు బొంకు లేక ముందు సాగిపోమురా, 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 కష్టాలు ఓర్చుకున్ననే సుఖాలు దక్కును, సుఖాలు దక్కును, ఈ లోకమందు సోమరులై ఉండకూడదు, ఉండకూడదు, పవిత్రమైన ఆశయాన మరవకూడదు, మరవకూడదు. అలాగే మీరు యొక్క గోల్స్ ఎప్పుడు మర్చిపోకండి. మీ టార్గెట్స్, మీ యొక్క లైఫ్ యొక్క ఫోకస్, టార్గెట్స్ గుర్తుపెట్టుకోండి. నేను ఆఫీస్లో ఎండి అవ్వాలి, సిఇఓ అవ్వాలి, బిల్ గేట్స్ లాగా బిజినెస్ చేయాలి, ఇన్ఫోసిస్ లాగా నారాయణమూర్తి లాగా నేను పైకి రావాలి అని అలా చేయండి. చూడండి, ఒక వీడియోకి వచ్చేసాం, మనం 24వ రోజు వస్తాం. మీరు అసలు ఎలా ఉండాలనుకుంటున్నారు? ప్రయోజకులుగా, సమర్థులుగా ఉండాలనుకుంటున్నారా? లేక అరపులుగా మీరు పైకి ఎండి లాగా ఉండాలనుకుంటున్నారా? లేకపోతే చిన్న జాబ్ చేసుకుంటూ అలా ఉండిపోవాలనుకుంటున్నారా? ఇతరుల సానుభూతి మీకు కావాలని మీకు ఎప్పుడు అనుకుంటున్నారా? ఇతరుల సానుభూతి మీకేమాత్రం ఉపకరించేదండి? వాళ్ళు చూపిస్తారు, జాలి పడుతూ ఉంటారు. మనల్ని సెల్ఫ్ పిటీలోకి వెళ్ళిపోతాం. మనల్ని అందరూ అరే ఇలాగ ఉండిపోయింటే నీకు ఏంటి, నీకు జాబ్ ప్రమోషన్ రాలేదా, నువ్వేంటి కలెక్టర్ అవ్వలేకపోయావు, సివిల్స్ రాలేకపోయావు, అందరూ మనకి జాలి చూపిస్తూ ఉంటారు. చూడండి, బిగ్ బాస్ లో కూడా కెప్టెన్ అవ్వలేదు అనగానే వాళ్ళ మీద జాలి పడుతుంటారు. అలాగే మనలో ఒక ఇది ఉండాలి, శక్తి ఉండాలి, మోటివేషన్ ఉండాలి, సెల్ఫ్ మోటివేషన్ ఉండాలి, self confidence ఉండాలి. మనకి సానుభూతి మనకు అక్కర్లేదు ఫ్రెండ్స్. చూడండి, ఇతరుల సానుభూతి పొందడానికి తప్పించే వ్యక్తి తనను తాను ప్రేమించుకోలేడు, ఇతరులను ప్రేమించలేడు. అలాగే ఇతరులకు తన గోడు అనంతరం వినిపించుకునే వ్యక్తి ఆ వెంటనే తను తాను నిందించుకోవడం కూడా జరుగుతుంటుంది. ఎప్పుడు నా బాధలు చెప్పుకుంటూ ఉంటాడు. నేను అలాగైపోయానండి, నాకు డబ్బు సమస్య ఉందండి, నేను ఆఫీస్లో నా బాస్ మీద నా మీద అరుస్తున్నాడండి అని కొంతమంది ఎప్పుడు వాళ్ళ మీద ఎప్పుడు సానుభూతి కావాలని సెల్ఫ్ పిటీ పడుతూ ఉంటారు. self respect తగ్గిపోతుంది వాళ్ళు. ఎప్పుడు వాళ్ళు వాళ్ళు కించపరుచుకుంటారు. వాళ్ళు ఎప్పుడు నేనే ఈ ప్రపంచంలో నాకే బాధలు ఉన్నట్లు ఫీల్ అయిపోతుంటారు కొంతమంది. కాబట్టి అలా ఉండటం మంచిది కాదండి, మంచిది కాదు. అలాగే కొంతమంది చూడండి, కొంతమంది ఎప్పుడు కొంతమంది ఇలాగ ఉంటారు. కొంతమంది ఇతరుల ప్రాపకము పొందడానికే లేనిపోని గొప్పలు చెప్పడాన్ని స్వీయ ద్వేషంగా పరిగణించాలి. ఇతరులు సెల్ఫ్ డబ్బా చెప్పుకుంటారు. సెల్ఫ్ డబ్బా చెప్తుంటే మనం, కానీ ఈ సెల్ఫ్ డబ్బా చెప్పుకోవడం వల్ల సెల్ఫ్ హేటరింగ్ అవుతుంది. అంటే స్వీయ ద్వేషం, జలసి మనలో ఉద్రేకంగా పెరుగుతూ ఉంటుంది. ఇతరుల ఆమోదాన్ని గొప్పగా భావించి అనవసరంగా మాట్లాడడం ఆత్మ ద్వేషంగా పరిగణించాలి. మనం మనం మీద సెల్ఫ్ హేటరింగ్ అయిపోతారు. మనం మనం ద్వేషించుకుంటాం. చూడండి, ఆ ఫోటోలో చూసినట్లు చూడండి, అతను ఆళ్ళు నవ్వుతూ చెప్తున్నాడు నేను గొప్పవాడిని అని చెప్తున్నాడు. కానీ అతను చూడండి, అతని వెనక అతని యొక్క ఆత్మ బాధపడుతుంది, దుఃఖిస్తుంది. ఆత్మ చూడండి, ఒక వెనక మన యొక్క ఆత్మ గుర్తు ఏడుస్తూ ఉంది, మన బాధపడుతూ ఉంది, డిప్రెషన్‌లో ఉంది. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలండి. మనం self respect పెంచుకోవాలి, confidence పెంచుకోవాలి. ఇతరుల ప్రాపకం పొందడానికి లేనిపోని గొప్పలు చెప్పుకోవడాన్ని స్వీయదేశంగా ఇతరుల ప్రాపకం సంపాదించగలిగితే తమ ప్రయోజకత నిరుమితమైందని, లేకపోతే తమకు విలువే లేదని భావించుకుని తమను తాము ద్వేషించుకోవడమే. కొంతమంది చూడండి, యూట్యూబ్‌లో లైక్ చేస్తేనే, నన్ను ఫేస్‌బుక్‌లో లైక్ చేస్తేనే నేను గొప్పవాడిని అనుకుంటారు. కాదండి, మీ యొక్క వ్యక్తిత్వం మీది, మీ పర్సనాలిటీ మీది. మీ ఎవరు చేయక్కర్ల, మీరు మీరు ప్రేమించుకుంటే అందరూ ప్రేమిస్తారు మిమ్మల్ని. ఇటువంటి వారు తమ అభిప్రయోజకులని, అసమర్థులని తిట్టుకుంటూ ఉంటారు. తమ అసమర్థులు కనుక ఇక పైకి పోవడానికి యత్నించడం వృధా అనుకుంటూ ఉంటారు. వృధా అనుకుంటారు. కొంతమంది ఎప్పుడు పైకెళ్ళకుండా అలాగే ఉండిపోతారు. ఎప్పుడు సెల్ఫ్ డబ్బా కొడుతూ ఉంటారు. సెల్ఫ్ డబ్బా కొట్టి అలా ఉండిపోతారు. కొంతమంది చూడండి, కొంతమంది ఇంకో ఇంకో వ్యక్తులుంటారు. కొంతమంది ఉన్నతంగా ఎదగడానికి ప్రయత్నించకుండా యథాతథంగా ఉండిపోవడమే సులభమని. కొంతమంది ఆహ్, ఎండీ అయిపోవాలని అనుకుంటారు కానీ అలాగ ఉంటే చాలా కష్టపడాలి. అలా చిన్న జాబ్‌లో ఉండిపోతే అలాగా అలా హ్యాపీగా ఫీల్ అయిపోవచ్చు. అలాగ ఉండిపోవచ్చు. మనల్ని ఎవరు మన దగ్గరికి ఎవరు రారు. మనల్ని విమర్శించరు అనుకుంటారు. కానీ చాలా చూడండి, ఇతను చూడండి, ఆ మెట్లు ఎక్కకుండా ఆ మెట్ల దగ్గరే ఉండిపోతే ఎలాగా? అతని యొక్క టార్గెట్ రీచ్ అవ్వాలంటే ఆ మెట్లెక్కి పైకెళ్ళాల్సిందే. మనం జీవితంలో ముందుకెళ్ళాల్సిందే. ముందుకెళ్ళకుండా ఉన్న చాలా కష్టమండి. ముందుకెళ్తేనే ఆ మనిషి పైకెదుగుతాడు. అలాగే చూడండి, ఇప్పుడు కొంతమంది అలాగే ఉండిపోతారు. ఈ కారణాల వల్ల తమకు ఇంతకాలంగా అలవాటైన ప్రవర్తనకే అంటిపట్టుకు ఉండ చూస్తారే తప్ప తమ ఆలోచన ధోరణిని సవరించడానికి ప్రయత్నించరు. ఉన్నతంగా ఎదగడానికి ప్రయత్నించడం కానీ యథాతథంగా ఉండిపోతా ఉంటారు. బాస్‌లో టీమ్ లీడర్ అవ్వడం కన్నా అలాగ ఉండిపోతూ మెంబర్‌షిప్ లాగా అలాగే చిన్న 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 జాబులు చేస్తూ జీవితాంతం అలా ఉండిపోతారు కొంతమంది. అలాగే చూడండి, కొంతమంది అదృష్టం కలిసి వస్తుందని అనాలపిస్తే వెనువెంటనే మిమ్మల్ని మీరు అదుపు చేసుకోండి. జీవితంలో ఇంతవరకు మీకు కనపరుచుతున్న ప్రవర్తన ఇంకపై కనపరచకూడదని నిశ్చయించుకోండి. అదృష్టం వల్ల కాదు, మీ సామర్థ్యం వల్లనే మీరు ముందుకెళ్తారు. ఎప్పుడు లక్కీ ఉంటేనే మనము ఆడు లక్కీ ఉండటం వల్ల పైకి అయిపోయాడురా, టీమ్ లీడర్ అయిపోయాడురా, ఆ బాస్‌కి ఎప్పుడు అన్ని చెంచాలురా అనుకుంటాం. అలాగెప్పుడు అవ్వదండి. అప్పుడు అవ్వదు. మీకిష్టమైన సినిమాకు గాని, ఆహ్లాదం కలిగించే పార్క్ గాని వెళ్ళండి. ఇయన్నీ మన ఆ మూడ్ నుంచి తప్పించుకోవాలంటే మనం పార్క్‌కెళ్ళి మీ యొక్క డాన్స్ గాని, మీకిష్టమైన మ్యూజిక్ వినండి. అలాగే కొంతమంది ఎప్పుడు ఒకలాగే ఉండిపోతారు. ఎప్పుడూ ఉండిపోతారు. కొంతమంది చూడండి, తమ సొంత ప్రమాణాలు ఏర్పరచుకోవాలి తప్ప ఇతరుల ప్రమాణాలకు తలతూగాలని అనుకోవద్దు. మీ స్టాండర్డ్ మీరు యొక్క పెట్టుకోండి. ఇతరులు చెప్పినట్లు వినాలని లేదు. మీకు స్టాండర్డ్ మీ యెస్, నేను ఇంత ఇంత స్టాండర్డ్, నేను ఎండీ లెవెల్‌కెళ్తున్నాను. సీఈఓ, నేను బిజినెస్ చేస్తాను. నేను గొప్పవాడిని. మీ యొక్క టార్గెట్స్ చెప్పండి. మీ గోల్స్ చెప్పుకోండి. నేను సివిల్ సర్వీసెస్ రాస్తున్నాను. నేను గవర్నమెంట్ జాబ్ సంపాదించాలనుకుంటున్నాను. నేను ఇతరులు చెప్పే విధంగా నేను వాళ్ళ ఒక ప్లానింగ్ నేను విన అవసరం లేదు. చూడండి, కొంతమంది ఎప్పుడు వాళ్ళ ప్లానింగ్ స్టాండర్డ్స్ వాళ్ళ ప్లానింగ్ లేక ఇప్పుడు తిరుగుతూ అక్కడక్కడే తిరుగుతూ ఉంటారు. మనం ఒక స్ట్రెయిట్ లైన్ పెట్టుకోవాలి. మన గ్రాఫ్ మనకెప్పుడు పైకెళ్తూనే ఉండాలి. అలాగా ఆఫీస్‌లో కూడా మన యొక్క ప్లానింగ్‌లో కూడా ఎప్పుడు ముందుకుండాలి. స్వీయ గౌరవం అంటే మునుముందుగా మీ శరీరం పట్ల మీరు అభిమానం, ఆసక్తి పెంచుకోవడం కూడా. self respect ఉంటే మన ఆరోగ్యం మనం కాపాడుకోవాలి. మనం ఆరోగ్యం కాపాడుకుంటేనే మన self respect కూడా పెరుగుతుంది. బాడీ బిల్డింగ్ చేసుకోవాలి. జిమ్‌కెళ్ళాలి. చాలా మందికి తమ శరీరం పైన, తమ ఆకృతి పైన సదభిప్రాయం ఉండదు. నేను పొట్టిగున్నానే, పొడుగ్గా ఉన్నానే, నేను పొట్టిగా నల్లగా ఉన్నానే, బాగా తెలుపుగా ఉన్నానే, నాకు రకరకాల రోగాలున్నాయే, నా జుట్టు బాగోలేదే, నా కళ్ళు సరిగ్గా లేదే అనుకుంటూ ఉంటారు. అలా ఉండుకుంటూ అలా ఉండిపోతూ ఉంటారు కొంతమంది. పోయిన సంవత్సరం మీరు దేంట్లో ఫెయిల్ అయిపోయారని రాసుకోండి. దాని నుంచి ముందుకెళ్ళాలి. కొత్త సంవత్సరం వస్తుంది. దాని నుంచి నేను ముందుకెళ్ళాలి. టార్గెట్స్ పెట్టుకోండి. ఈ సంవత్సరం చిన్న చిన్న స్టెప్‌లు ఎక్కండి. ఒక స్టెప్ ఎక్కి రోజుకి 10 పేజీలు చదవాలి. రోజుకి నేను కోచింగ్ తీసుకోవాలి. సివిల్ సర్వీసెస్ ట్యూషన్‌కెళ్ళాలి. లేకపోతే నేను జాబ్ ప్రమోషన్ తీసుకోవాలి. నెలకి రూ. 1,00,000 సంపాదించాలి. నెలకి 10,00,000 సంపాదించాలి. నెలకి 10,000 సంపాదించాలి. టార్గెట్స్ పెట్టుకోండి. మీరు మీరు టార్గెట్స్ పెట్టుకొని మీరు అందరూ ముందుకెళ్ళండి ఫ్రెండ్స్. మిమ్మల్ని మీరు అవి ఇష్టపడాలి అని నోట్‌బుక్‌లో రాసుకోండి. Thank you friends. Thank you friends. నేను చిన్న టిప్ చెప్తాను. అలాగే మనం మనం ప్రేయర్ చేసుకోవాలి. మెడిటేషన్ చేసుకోవాలి. ఇయన్నీ అభివృద్ధి చెందాలి. మనం మనం మెడిటేషన్ చేసుకుంటే ముందుకెళ్తాం ఫ్రెండ్స్. ముందుకెళ్తాం. అలాగే మీరు అందరూ మిమ్మల్ని అంతా రెస్పెక్ట్ చేయాలనుకోవద్దు. Tip of the day affirmation చూడండి. I choose happiness. హ్యాపీనెస్‌గా ఉంటానని మీరు డిసైడ్ చేసుకోండి. ఎవరో చెప్పారు ఏదో, అరే నువ్వు దేనికి పనికిరావని దిగులు పడక్కర్లా, డిప్రెషన్‌కెళ్ళిపోక్కర్లా. మీలో ఆ దేవుడు అందరికీ 24 అవర్స్ ఇచ్చారు. అందరికీ శరీరం, బ్లడ్ అందరికి ఒకటే అండి. ఈ బ్లడ్, శరీరం అంతా అందరికి ఒకటే. ప్రపంచంలో నలుమూలల అమెరికాలో ఉన్న అతనికి 24 అవర్సే, మనకి 24 అవర్సే. కాబట్టి మీరు చక్కగా హ్యాపీనెస్‌గా ఉంటూ మీరు ముందుకెళ్ళండి. చక్కగా అన్ని చదువుతూ వెళ్ళండి. తల్లిదండ్రులు వాళ్ళ యొక్క గోల్స్, మీ యొక్క గోల్స్ సంపాదించండి. అందరికీ 1000 సబ్‌స్క్రైబర్స్ అందరికీ పేరు పేరున నమస్కారం అండి. Thank you friends. Thank you friends. Thank you friends. I am sorry. Please forgive me. Thank you. I love you my subscribers. I love.